Praise the Lord. నేటి వాగ్దానము: వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నందున వారు నీపైన విజయం పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనము. దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేమనుకొనిరి. అందుకు ఆ మనుషులు అతని దేవుని పద్ధతి విషయమందే కాని మరి ఏ విషయమందును అతనిలో లోపము కనుగొనలేమనుకొనిరి. రాజు యొద్ద తప్ప ఏ దేవుని యొద్దనైనను మానవుని యొద్దనైనను ఎవడును ఏ మనవియు చేయకూడదు. ఎవడైనను చేసిన యెడల వాడు సింహముల గుహలో పడద్రోయబడును. ఈ శాసనం గురించి తెలిసినప్పటికీ దానియేలు యథాప్రకారము తన ఇంటిలో కిటికీలు యెరూషలేము వైపునకు తెరవబడి ఉండగా అనుదినము ముమ్మారు దేవునికి ప్రార్థన చేయుచు స్తుతించుచు వచ్చెను. దానియేలును సింహపు బోనులో వేసినప్పటికీ సింహాలు దానియేలునకు ఏ హానియు చేయలేదు. దానియేలు సేవించిన దేవుడు జీవం గల దేవుడు. ఎవరైతే నింద మోపారో ఆ మనుషులను సింహాల గుహ అడుగునకు రాకమునుపే వారు సింహాల పాలైరి. దానియేలు సేవించిన దేవుడు విడిపించువాడును రక్షించువాడునైండి పరమందును భూమి మీదను సూచక్రియలు ఆశ్చర్యకార్యములను చేయువాడు. ఆమేన్.